చాలా కాలం క్రితం ఎవరో ఒక రాజుకి రెండు బేబీ ఈగల్స్ను బహుమతిగా ఇచ్చారు. ఆ ఈగల్స్ బ్రీడ్ చాలా బాగుంది. ఆ రాజైతే ఇంతకు ముందు ఇలాంటి అద్భుతమైన ఈగల్స్ను చూడలేదు. రాజు ఈ బహుమతికి చాలా సంతోషించి ఆ ఈగల్స్ కోసం అనుభవజ్ఞుడైన కేర్టేకర్ను నియమించాలని నిర్ణయించుకున్నాడు. కొంతకాలం తర్వాత ఆ రెండు ఈగల్స్ పెద్దవై మునుపటి కంటే అద్భుతంగా కనిపించాయి ఆ రాజుకు. రాజు ఈగల్స్ను చూసుకుంటున్న వ్యక్తితో, నేను అవి ఎగురుతుంటే చూడాలనుకుంటున్నాను, మీరు వాటిని ఆకాశంలో ఎగరమని సంకేతం ఇవ్వండి అని అన్నాడు. ఆ వ్యక్తి కూడా అలాగే చేశాడు. సిగ్నల్ చూడగానే రెండు ఈగల్స్ ఎగరడం మొదలెట్టాయి. కానీ ఒక ఈగల్ ఆకాశపు అంచులను తాకుతూ ఎగురుతుంటే మరొకటి కొన్ని సెకండ్ల పాటు ఎగిరి తిరిగి అది ఏ కొమ్మ నుండి ఎగరడం ప్రారంభించిందో అదే కొమ్మపై వచ్చి వాలింది. అది చూసిన రాజుకి ఏదో వింతగా అనిపించింది. ఈ రెండు గ్రద్దల విరుద్ధమైన ప్రవర్తనకు కారణాన్ని తెలుసుకోవాలనే ఆసక్తి ఆ రాజుకు కలిగింది. రాజు కేర్టేకర్ని, ఏమిటి విషయం? ఒక గ్రద్ద చాలా బాగా ఎగురుతోంది, మరొకటి ఏంటి ఎగరడం లేదు అని అడిగాడు. దానికి ఆ కేర్టేకర్, అవును రాజా, ఈ ఈగల్తో మొదటి నుండి ఇదే సమస్యగా ఉంది. ఇది ఈ కొమ్మను విడిచిపెట్టడం లేదు అని బదులిచ్చాడు. అయితే ఈగల్స్ రెండు రాజుకు ఎంతో ప్రియమైనవి కాబట్టి రెండు కూడా ఆకాశంలో ఎగురుతుంటే చూడాలని అతను తీవ్రంగా కోరుకున్నాడు. దానికోసం ఆ రాజు మరుసటి రోజు ఈ రెండవ గ్రద్దను కూడా ఆకాశం అంచుల దాకా ఎగరగలిగేలా చేసిన వారికి భారీ బహుమతులు అందజేస్తామని రాష్ట్రమంతటా ప్రకటించాడు. ప్రకటన వెలువడిన తరువాత చాలామంది మేధావులు మరియు తెలివైన వ్యక్తులు వచ్చి గ్రద్దను ఎగిరేలా చేయటానికి తమకు ఉన్న జ్ఞానాన్ని ప్రయోగించి తమ వంతు ప్రయత్నం చేశారు. కానీ ఎవరు విజయం సాధించలేకపోయారు. 1-2 వారాలు గడిచినా ఆ రెండవ గ్రద్దలో ఎలాంటి మార్పు కనిపించలేదు. అదైతే కొద్దిగా ఎగిరి తిరిగి తన కొమ్మకు వచ్చి చేరేది. ఇక రాజు కూడా తన ఆశ కోల్పోయి దాదాపు వదులుకున్నాడు. అప్పుడు ఒకరోజు ఒక వింత జరిగింది. ఆ రెండు గ్రద్దలు ఆకాశంలో సమానంగా ఎగురుతూ ఉండడం రాజు చూశాడు. తన కళ్ళను తానే నమ్మలేక వెంటనే కేర్టేకర్ని పిలిపించాడు. కేర్టేకర్ రాజును కలిసిన తర్వాత రాజుతో, అవును మహారాజా, రెండో గ్రద్ద కూడా ఆకాశంలో ఎగురుతోంది. మీరు కోరిన విధంగా రెండో గ్రద్ద ఆకాశంలో ఎత్తుగా ఎగిరేలా చేయడంలో ఒక వ్యక్తి విజయం సాధించాడు అని అన్నాడు. అది విన్న రాజు ఈ ఘనత సాధించిన వ్యక్తిని వెంటనే తీసుకురావాలని కేర్టేకర్ను ఆదేశించాడు.
మరుసటి రోజు తాను సాధించిన ఘనతకు వాగ్దానం చేసిన బహుమతి ఎప్పుడు వస్తుందా అని ఆత్రంగా ఎదురుచూస్తున్న వ్యక్తిని రాజు ముందు హాజరుపరిచాడు ఆ కేర్ టేకర్. వచ్చిన వ్యక్తితో సకల కుశలములు తెలుసుకునే క్రమంలో అతను ఒక సాధారణ రైతు అని రాజు గ్రహించాడు. తాను ప్రకటించిన బంగారు కరెన్సీలను బహుమతిగా అందించిన తరువాత రాజు ఆ రైతుతో, నేను మిమ్మల్ని చూస్తుంటే చాలా సంతోషిస్తున్నాను. గొప్ప గొప్ప పండితులు మరియు అధిక అర్హత కలిగిన వ్యక్తులు చేయలేని దీన్ని మీరు ఎలా సాధించారో కొంచెం తెలియజేయండి అని అన్నాడు. దానికి ఆ రైతు సమాధానమిస్తూ, మహారాజా, నేను ఒక సాధారణ రైతును. నాకు పండితులు వంటి జ్ఞానం లేదు. నేను కేవలం గ్రద్దకు కూర్చొనే అలవాటు ఉన్న కొమ్మను మాత్రమే నరికివేశాను. ఆ కొమ్మను లేనందున ఆ గ్రద్దకు ఎగరడం తప్ప వేరే మార్గం లేదు. కాబట్టి అది చాలా బాగా ఎగురుతోంది అని అన్నాడు. ఈ కథను ఒకసారి గమనిస్తే ఇందులోని ఈగల్స్ మన మనుషుల్ని సూచిస్తాయి. ఆ గంభీరమైన పక్షుల మాదిరిగానే మనలో ప్రతి ఒక్కరికి ఒక అద్భుతమైన సామర్థ్యం ఉంది. కానీ కొన్నిసార్లు మనం ఒక ఈగల్ సౌకర్యవంతమైన కొమ్మకు అలవాటు పడినట్లుగా సోమరులై ఉంటాము. గ్రద్దను ఎత్తుగా ఎగరగలిగేలా చేసిన సాధారణ రైతు మన కంఫర్ట్ జోన్ల నుండి బయటపడే శక్తిని సూచిస్తుంది. అతనికి పండిత జ్ఞానం కానీ లేదా అద్భుతాలు చేసే మాయలు లేవు. అతను చేసినదంతా ఆ కొమ్మను నరికేయడమే. మన జీవితంలో ఆ కొమ్మ మన కంఫర్ట్ జోన్లను సూచిస్తుంది. మనం ఉండడానికి ఇష్టపడే సురక్షితమైన మరియు సుపరిచితమైన ప్రదేశాలు. కానీ నిజమైన ఎదుగుదల ఆ రెండవ గ్రద్ద ఆకాశం ఎత్తుకు ఎగరడం వంటిది. మనం మన సౌకర్యాలను వదిలి సాహసం చేసినప్పుడే ఆ ఎదుగుదల సాధ్యం అవుతుంది. కాబట్టి ఇక్కడ పాఠం చాలా స్పష్టంగా ఉంది. మీరు కొత్త ఎత్తులను చేరుకోవాలనుకుంటే మీరు మీ జీవితంలో కొన్ని కొమ్మలను కత్తిరించాల్సి ఉంటుంది. అవి పాత అలవాట్లు కావచ్చు, సొంత సందేహం కావచ్చు, లేదా భయం కూడా కావచ్చు. ఇది మిమ్మల్ని వెనకకు నెట్టివేసే వాటిని తొలగించడానికి రైతులాగా ఆ సాహసోపేతమైన అడుగు వేయడం లాంటిది. గుర్తుంచుకోండి, మిమ్మల్ని పరిమితం చేసే కొమ్మలను మీరు విడిచిపెట్టినప్పుడు మీరు అంతులేని అవకాశాలను సాధిస్తారు. ఆ రెండవ గ్రద్ద ఆకాశంలో గంభీరంగా ఎగురుతున్నట్లే మీరు కూడా గొప్ప విషయాలు సాధించగలరు. కొన్నిసార్లు సింపుల్ యాక్షన్స్ అత్యంత అద్భుతమైన పరివర్తనలకు దారితీస్తాయని ఈ కథ ఒక రిమైండర్.